KNR.
ఆయన తీసుకున్నాక మా ఇద్దరిని.
హరే కృష్ణ మాతాజీస్ అందరూ స్టేజ్ మీదకి రాగలరు, గ్రూప్ ఫోటో తీసుకోండి. ప్రభుజీస్, మాతాజీస్. హరే కృష్ణ, హరే కృష్ణ. ప్రభుజీస్, మాతాజీస్ ఒకసారి స్టేజ్ మీదకి రాగలరు. ప్రభుజీ వెళ్తారు, ఒక గ్రూప్ ఫోటో తీసుకోవడం కోసం.
హరే కృష్ణ. రాములు ప్రభుజీ, ప్రభుజీ ఇంకెవరున్నారు? ముక్తా ప్రభుజీ రాండి, నిలబడండి.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
Okay bro.
జై హో.
హరే కృష్ణ. నా పేరు సుందరానంద దాసు. మేము భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ ఇందూరు ఆధ్వర్యంలో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు గత 10 సంవత్సరాల నుంచి మేము చేస్తూ ఉన్నాము. దీంట్లో ఎన్నో వందల మంది ఈ కృష్ణ చైతన్య మార్గంలోకి వచ్చి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. దీని కొరకు మనం ఎన్నో ఉత్సవాలు జరుపుతూ ఉన్నాము. దానికి ప్రతి ఆదివారం రోజు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు భగవద్గీత ప్రవచనాలు, భగవంతుని యొక్క హరినామ సంకీర్తన, హరే కృష్ణ మహామంత్ర జపాయజ్ఞము, పిల్లలకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పెద్దవాళ్లకు ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలను మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరి యొక్క శాంతి సుఖాన్ని కోరుకుంటూ ప్రపంచ శాంతి రావాలంటే కేవలము ఈ హరినామము, హరికథ ద్వారా మాత్రమే అది సాధ్యము. అంతేకాకుండా ఈ ప్రపంచంలో సనాతన ధర్మము ద్వారా మాత్రమే ప్రపంచ శాంతి నెలకొల్పగలుగుతాము. కాబట్టి చైతన్య మహాప్రభు చెప్పారు, హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యదా.
కలియుగంలో మనందరికీ కూడా హరినామము హరినామము హరినామం తప్ప వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. అంటే కేవలము హరే కృష్ణ మహామంత్రం ద్వారా మనందరం కూడా శాంతి సుఖంతో ఉండగలుగుతాము. అంతేకాకుండా భగవంతుడి యొక్క నామ రూప గుణ లీలలను నిత్యము శ్రవణ కీర్తన చేస్తూ స్మరణం చేస్తూ మన జీవితాన్ని సుఖవంతం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. Hare Krishna Hare Krishna Hare Rama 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 Hare Hare. Hare Krishna. Thank you Prabhu.
Two wheeler vehicle కొంచెం అడ్డుగా ఉన్నది, దయచేసి దాన్ని తీయగలరు. Royal Enfield Bullet exactly gate దగ్గర పెట్టారు. ఆ ప్రభు.
छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, आगे मदन गोपाल, आगे आगे गैया, पीछे पीछे मदन गोपाल, छोटी छोटी गैया।
స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. మాతాజీ, మనము భగవంతుని కోసం కొద్దిగా చేసినా కానీ భగవంతుడు మనని భయంకరమైన పరిస్థితి నుండి బయటపడేస్తాడని. అయితే మనం ఎంత భయంకరమైన పరిస్థితి అయినా భగవంతుడు దాన్ని చాలా చిన్నగా చేసేస్తాడు. అంటే మనము ప్రతి ఆపద నుండి కాపాడేది మన శ్రీకృష్ణ భగవంతుడు ఒక్కడే. అయితే మనం భగవంతుని కోసం ఏది చిన్న పాటి సేవ అయినా, చిన్న ఏది శ్లోకం చదవడమైనా, భగవద్గీత వినడము, భాగవతం వినడము, ఏది కొద్దిగా చేసినా కానీ భగవంతుడు మన పైన చాలా కృప చూపిస్తాడు. అందుకే శ్రీకృష్ణుడు చాలా దయామయుడు, చాలా కృపామయుడు. భగవంతుని కోసం మనం కొంచెం ప్రయత్నం చేసినా అది చాలు. అయితే మాతాజీ ఇందాక చెప్పారు కదా కొద్దిగా శ్లోకం, అది కూడా సరిపోతుంది. మెల్లిగా మెల్లిగా మనం పూర్తిగా చెప్పగలుగుతాం.
गोपाल कृष्ण महाराज की जय। అచ్యుతం కేశవ వల్లభం, అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. कौन कहती है भगवान आते नहीं, कौन कहती है भगवान आते नहीं, तुम मीरा का जैसे बुलाते नहीं, तुम मीरा का जैसे बुलाते नहीं। అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం.
कौन कहती है भगवान खाते नहीं, कौन कहती है भगवान खाते नहीं, बेरु शबरी के जैसे खिलाते नहीं, बेरु शबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभम। कौन कहती है भगवान सोते नहीं, कौन कहती है भगवान सोते नहीं, माँ यशोदा का जैसे सुलाते नहीं, माँ यशोदा का जैसे सुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभम। कौन कहती है भगवान नाचते नहीं, कौन कहती है भगवान नाचते नहीं, तुम गोपियों का तरह तुम नचाते नहीं, गोपियों का तरह तुम नचाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदर, अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभम। याद आएंगे उनको कभी ना कभी, याद आएंगे उनको कभी ना कभी, कृष्ण दर्शन तो देंगे कभी ना कभी, कृष्ण दर्शन तो देंगे कभी ना कभी, याद आएंगे उनको कभी ना कभी, कृष्ण दर्शन तो देंगे कभी ना कभी, कृष्ण दर्शन तो देंगे कभी ना कभी। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभम। अच्युतं केशवं कृष्ण दामोदरं लवं जानकी రం రాజకీ వల్లభం. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. రామనారాయణం జానకీ వల్లభం. రామనారాయణం జానవాన్ కీ జై. రైట్.
गोपाल कृष्ण भगवान की जय। राधे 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 गोविंदा, राधे राధే రాధా బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద, రాధే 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 గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద, నందకుమార నవనిత చోర రాధే గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద యశోద బాల యదుకుల తిలక రాధే గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద భక్తవత్సల భాగవత ప్రియ రాధే గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద పాండురంగ పండరినాథ రాధే గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద శ్రీనివాస వెంకటరమణ రాధే గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద గోకుల బాల గోపీలోల రాధే గోవింద అనాథనాథ దీన బంధు రాధే గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద. రాధే కృష్ణ భగవానికి.
పాలవరదాలోన ప్రవహించినావు, చాలములకు మేలు సమకూర్చినావు. జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో.